శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? వినబోతున్న 2 శుభవార్తలు ఏంటి? ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెబుతున్నానో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు అందరూ కూడా వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లోకి మొదటిసారిగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో అంటే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం అనేది 2, వ్యయం 14 అన్నమాట. వ్యయం అనేది చాలా ఎక్కువగా, ఖర్చు చాలా ఎక్కువగా పెరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం అనేది 3, అనారోగ్యం అనేది అస్సలు ఏమీ ఉండదు. ఆరోగ్యపరంగా అయితే చాలా అంటే చాలా అదృష్టవంతులు అన్నమాట. సుఖం 3 ఉంటుంది, దుఃఖం కూడా 3 ఉంటుంది. అంటే సుఖ దుఃఖాలు అనేవి రెండూ కూడా సమానంగా ఉంటాయి. రాజ్యపూజ్యం అనేది 5 ఉంటుంది, అవమానం అనేది 6 ఉంటుందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి శనీశ్వరుడు శుభస్థానంలో లేరు. ఆ విధంగా లేకపోవటం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులనేవి వస్తాయి. ఆ ఇబ్బందులనేవి పూర్తిగా తొలగించుకోవటం కోసం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. అందుకనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు అన్నది. మీకు కలుగుతున్న ఆ ఖర్చులను కూడా తగ్గించుకోవటానికి ఎటువంటి పరిహారాలు, నియమాలు ఆచరించాలో అవి కూడా చెప్తాను. వీడియో జాగ్రత్తగా గమనించండి. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారు అన్నమాట. వీరి యొక్క మనస్తత్వానికి భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి చేస్తాడు. మనకు రాశులు, గ్రహాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడాను మనం చేసుకునే పుణ్యం వల్ల, మన దాన ధర్మాల వల్ల, మన మంచి మనసు వల్ల, నిష్కల్మషమైన మనసు వల్ల, ఎదుటివారికి ఎప్పుడూ కూడా ఏ అన్యాయమో చెయ్యని మనసు ఉండటం వల్ల మనకు భగవంతుడు అన్ని రకాలుగా మంచిగా చేస్తారని చెప్పి ఈ ఒక్క పాయింట్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ పరంగా వస్తే వృశ్చిక రాశి వారిని ఎవరైతే చేసుకున్నారో ఇటు వృశ్చిక రాశి వారు ఆడవారైనా మగవారైనా ఒక లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతురాలు అన్నమాట. ఎందుకంటే వీరికున్న మంచి మనస్తత్వానికి, అర్థం చేసుకునే మనస్తత్వాన్ని చాలా మంచి వాళ్ళు దొరుకుతారన్నమాట. వీరికి గతంలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, చిన్న చిన్న అపార్థాలు, మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంతో పోల్చుకుంటే అంటే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానపరంగా కూడా వృశ్చిక రాశివారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు సంతానపరంగా ఏవైతే కోరుకుంటారు అంటే నా పిల్లలు ఇదవ్వాలి, అదవ్వాలి, చదువులో మంచిగా ఉండాలి, మంచి జాబ్ రావాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు కదా. ఆ కోరికలన్నీ కూడా సంతానపరంగా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు మనుషులకి కాస్త దూరంగా ఉండండి. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే గనక మీకు ఒక అనుమానం వస్తుంది, మనుషులకి దూరంగా ఉండమంటున్నారేంటి అని. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి అవమానాలు అనేవి 6, ఇక్కడ రాజ్యపూజ్యం 5 ఉంది. ఎంత రాజ్యపూజ్యం 5 ఉన్నా కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు సంఘంలో గౌరవం అనేది ఏర్పడినప్పటికీ కూడాను మీరు జనంతో దూరంగా ఉండకపోతే అవమానాలు మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఎంత సైలెంట్గా ఉండి మనం ఎంత పక్కకి ఉంటే మన కంత అవమానాలు అనేవి తగ్గే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండటం, ఉచిత సలహాలు అనేవి ఇవ్వకుండా ఉండటం, మధ్యవర్తులుగా ఉండకుండా ఉండటం, అంటే ఇంతే కాకుండా మన యొక్క బలం ఏంటి, మన యొక్క బలహీనత ఏంటి, ఇవి ఏవి కూడా ఎదుటి వారికి చెప్పకుండా ఉండటం. ఇవి చెప్పకపోతే మనం 100% సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఎదుటివారు బాగుపడుతున్నారు, ఎదుటివారు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు, కడుపుకి ఒక ముద్ద అన్నం తింటున్నారు, కొంచెం సంపాదించుకొని భార్యా బిడ్డల్ని చూసుకుంటున్నారు అంటే చూసి ఓర్వలేకపోతున్నారన్నమాట. బయట వాళ్ళ విషయం పక్కన పెడితే అయిన వాళ్ళల్లోనే శత్రువులు చాలామంది ఎక్కువగా ఉంటున్నారు అన్నమాట. కాబట్టి ఇటువంటి వారి వల్ల నరదృష్టి అనేది చాలా ఎక్కువగా తగిలే అవకాశం అయితే ఉంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క వీక్నెస్ ఏంటి అంటే కనుక వీరు చాలా మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు, అందరూ బాగుండాలి అనుకుంటారు. కల్లా కపటం లేకుండా మంచి చెడు అన్నీ కూడా బయట వారికి చాలా తేలికగా పంచుకుంటూ ఉంటారన్నమాట. బయట వారితోటి అంటే మన వాళ్లేగా అన్నట్లు పంచుకుంటారు. ఇక్కడ బయట వాళ్ళు అని ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చిందంటే వాళ్ళు మీ విషయంలో బయట వాళ్ళలాగా ఉంటున్నారు కాబట్టి. అలా చెప్పుకోకుండా ఉంటేనే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు అని చెప్పి మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ, మీరు ఎంత మంచిగా చెప్పినప్పటికీ కూడాను చాలా రకాలుగా మిమ్మల్ని నలుగురు ముందు చులకన చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వారు ఎవరో మీకు తెలుసు, వారి వల్ల మీకు ఎన్ని అవమానాలు జరిగాయో కూడా మీకు తెలుసు. కాబట్టి అటువంటి వారితో దూరంగా ఉండండి. ఎందుకంటే కాస్త బాగోలేదు, కాస్త ఈ 1000 రూపాయలు తీసుకుని వాడుకో, నీకు ఒంట్లో బాగాలేదు కదా అని చెప్పి అనేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరున్నారు చెప్పండి. ఒక కన్న తల్లి తండ్రి తప్ప అందరూ కూడా మనల్ని బయట వాళ్ళలాగానే చూస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారు ఎవరూ లేనప్పుడు మన యొక్క పర్సనల్స్ అనేవి వారితో చెప్పకుండా ఉంటేనే మంచిది.
అనే విషయాన్ని అయితే మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక వృశ్చిక రాశి వారికి గురువు మంచి స్థానంలో ఉన్నాడన్నమాట. గురువు మంచి స్థానంలో ఉండటం వల్ల వీరికి ఫలితాలు కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి అంటాం కదా. ఎంత కృషి చేస్తారో అన్ని మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది. మనం కష్టపడాలి, కష్టే ఫలి అన్నట్లుగా మనం ఎంత కష్టపడితే మనకు అంత ఆదాయం అనేది వస్తుంది. మీకు ఒక విషయం తెలుసా? మీకు ఆదాయం రెట్టింపు అనేది కాబోతోందని. ఇది మీకు వినబోతున్న మొదటి శుభవార్త అవుతుంది. అవునండి. కాకపోతే ఇక్కడ కృషి చేస్తేనే మీకు అదృష్టం కలిసి వస్తుంది. చాలామంది కష్టపడతారు, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం రావటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ మీకు అదృష్టం రెడీగా ఎదురు చూస్తుందన్నమాట. మీరు కష్టపడాలి. కష్టపడితే అదృష్టం అనేది మీ దగ్గరికి వస్తుంది. 5 రూపాయలు వచ్చే దగ్గర 10 రూపాయలు అనేవి ఖచ్చితంగా వస్తాయని రాసి పెట్టుకోండి. కాకపోతే కష్టపడితేనే వస్తాయి. ఆ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకొని మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చక్కగా యోగ కాలంలో మీరు సంపాదించుకుంటారు. ఇక ముఖ్యంగా మీకు కొంతమంది మనుషుల యొక్క మనస్తత్వాలు చూసి అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి ఈ సంవత్సరంలో మీకు పూర్తిగా జ్ఞానోదయం అయిపోతుంది. ఇప్పటి వరకు కొంచెం అమాయకంగా ఉన్నారు, కొంచెం మనవారే కదా అని చెప్పి అందరితో కల్మషం లేకుండా కలిసిపోయారు. అయినప్పటికీ కూడా మీ ముందు ఒకలాగా, మీ వెనుక ఒకలాగా మంచిగా మాట్లాడుతూ గోతులు తవ్వే రకాల మధ్య ఇప్పటి వరకు జీవనాన్ని సాగిస్తూ వస్తున్నారు. అసలు వాళ్ళు ఎవరు అని చెప్పి మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు మీ జీవితం అంటే పూర్తిగా అర్థమైపోతుంది. ఎవరు ఎటువంటి వారో అని చెప్పి మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి కొంచెం మనుషులతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి నేను ఇక్కడ చెప్తున్నాను. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి చాలా అంటే చాలా బాగుందండి. వృశ్చిక రాశి వారిలో విద్యార్థులు కూడా ఇక్కడ కష్టఫలి. ఎందుకంటే విద్యార్థులకు గురువు అనుకూలంగా ఉన్నాడన్నమాట. కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువ మార్కులు వస్తాయి. మీరు వినబోతున్న రెండవ శుభవార్త ఇదే. ఇక మీరు ఇప్పుడు రాస్తున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో రిజల్ట్ అనేది మీరు ఎంత కష్టపడ్డారో దానికి మీరు ఊహించనంత కంటే ఎక్కువగా వస్తుంది. ఎక్కువ మార్కులు వస్తాయి. ఆ గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. ఆ హ్యాపీనెస్ని అయితే మీరు మీ ఫ్యామిలీతో పంచుకుంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీకు ఆరోగ్యం అనేది ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలిస్తుంది. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, వ్యవసాయం చేసుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు కూడా కష్టే ఫలి అయితే ఖచ్చితంగా ఈ విషయం గుర్తుంచుకోవాల్సిందే ప్రతి ఒక్కరూ. ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు అంత వస్తుంది అన్న పాయింట్ అయితే గుర్తుంచుకోండి.
చాలా అనుకూలంగా ఉంది. యోగకాలం కాదు, కష్టపడాలి. కష్టపడితే ఆర్థికంగా మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక డబ్బు పరంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరం మీకు చేతి నిండా డబ్బు అందబోతోంది. అలాగే చేతిలో డబ్బు నిలబడుతుంది. గతంలో వచ్చినవి వచ్చినట్టు ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతూ వచ్చాయి. ఇక ఎదురు చూస్తూ ఉండేవారు. ఇక మీ దగ్గర ఒక రూపాయి కూడా నిలబడేది కాకుండా పోయేది. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే మీ దగ్గర డబ్బు కూడా నిలబడుతుంది. ఎంత ఖర్చులు ఎక్కువైనప్పటికీ కూడాను మీకు ఆ ఖర్చులన్నీ కూడా మీరు తగ్గించుకునే ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా మీరు తగ్గించుకోగలుగుతారు. పొదుపును కూడా చేసుకోగలుగుతారు. ఈ ఒక్క పాయింట్ కూడా గుర్తుంచుకోండి. పొదుపును కూడా చెయ్యాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం చేస్తారనే విషయం కూడా గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజులు మీకు ఇందాక చెప్పినట్లుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది. ప్రయాణాల విషయానికి వస్తే ఒకరోజు ప్రయాణం అనేది జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉంటారు. ఆ రోజు బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుందన్నమాట. కుటుంబ పరంగా అంత బాగా ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. గతంలో కొన్ని గొడవలు జరిగినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి వస్తే ఆడవారు ఇంట్లో ఉండే గృహిణులు ఎవరైతే ఉన్నారో వీరికి కొంచెం మానసిక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఆ ఆలోచనల్ని తగ్గించుకునేందుకు వృశ్చిక రాశివారు గృహిణులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ప్రతిరోజు 15 నిమిషాలు మెడిటేషన్ చేసుకోవటం వల్ల మీకు అటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఖచ్చితంగా మీకు మనశ్శాంతి దొరుకుతుంది, సంతోషంగా ఉంటారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు ఇబ్బందులు లేవు, ఎటువంటి సమస్యలు లేవు. ఆరోగ్యం అనుకూలిస్తుంది, ప్రయాణం కూడా అనుకూలిస్తుంది, సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. చక్కగా హ్యాపీగా అంటే సజావుగా చక్కగా గడిచిపోతాయి అన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, ఎటువంటి సమస్య అయితే రావన్నమాట. సంతోషంగా గడిచిపోతాయి. చూశారు కదండి, ఓవరాల్గా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి అంతా కూడా అనుకూలంగానే ఉంది. ఏదైనా కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రతి శనివారం రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఇంకా వచ్చేసి లక్ష్మీదేవి అష్టోత్తర నామాలను, విష్ణు సహస్రనామాలను చదువుకోండి. మీకు అంతా కూడా కలిసి వస్తుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అన్నది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.